లంచ్ వైల్ బట్ ట్ టూ మచ్ ఎక్సైట్మెంట్ నాకు ఎందుకంటే నేను బ్రేక్ఫాస్ట్ తినలేదు లంచ్ కూడా తినలేదు ఇంకా అయినా కానీ ఫుల్ ఎందుకంటే థర్టీ ఫైవ్ వల్ల ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు సక్సెస్ మిట్స్ అయితే చూసింటారు ఎంత పద్ధతి అయిన మనుషులు కలిసారు చూసారు సో రియలీ దిస్ ఇస్ వాట్ ద ఫిల్మ్ ఇస్ అండ్ ఐ థింక్ ఐమ్ వెరీ లక్కీ ఎందుకంటే నాకు నా నన్ను నందుతో త్రీ ఇయర్స్ నుంచి పరిచయం ఉంది కానీ ఇది ఐదుగురు అద్భుతమైన పీపుల్ దొరికారు నా లైఫ్ లో అండ్ ఫస్ట్ మ్యాన్ ఆర్ సో ఆ అంటే చాలా సంవత్సరాలు చూస్తా ఉన్నా బట్ ఎవ్రీ టైమ్ ఐ సీర్ ఫిల్ ఐ జస్ట్ ఆ ఎంత బాగా మాట్లాడుతుంది ఫార్వర్డ్ ఫుట్ ఎవ్రీథింగ్ ఆన్ యువర్ షోల్డర్స్ థ్యాంక్ యూ అండ్ విత్ సచ్ అ ప్రైడ్ అండ్ అండ్ ఆనర్ టు వర్క్ విత్ యూ ఓవర్ అండ్ ఓవర్ అగెన్ థ్యాంక్ యూ వెరీ మచ్ మై మ్యాన్ హీరో సో ఆల్సో హీస్ లాంచాయ్ విత్ బట్ సో హ్యాపీ అంటే యాక్టర్ ప్రొడ్యూసర్ అంటే ఇదే ఓన్ సినిమా అంటే ఒక మంచి కథ అయితే డజంట్ మ్యాటర్ వేర్ యూ కెన్ టేక్ ఇట్ బట్ రియలి లాంగ్ వే టు కమ్ ఐఎమ్ సో హ్యాపీ అండ్ ఎక్సైటెడ్ టు వర్క్ విత్ యూ రియలీ అండ్ థ్యాంక్ యూ టు ఆల్ ద మీడియా అసలు మీరు అసలు ఇచ్చిన ఈ స్టార్స్ నేను ఎప్పుడు చూడలేదు చాలా మంది డైరెక్టర్స్ యాక్టర్స్ కూడా ఎప్పుడు చూడలేదు ఇది ఇట్ వాజ్ సో లవ్లీ టు సీ దిస్ అండ్ ఇందాక చెప్పినట్టు థియేటర్స్ లో హౌ కిడ్స్ ఫ్యామిలీస్ చాలా చాలా సంవత్సరాల తర్వాత సీయింగ్ దెమ్ ఇన్ వన్ ఫుల్ లాట్ అండ్ నందు ఆఫ్ మన కొంతమంది థియేటర్ విజిట్స్ లో లోకింగ్ ఎందుకు వచ్చారు సినిమా కంటే ఒకళ్ళు అన్నారు మేము బుక్ షో చూస్తుంటే ఆ ముగ్గు చూసి బాపు గారు బొమ్మలాగా ఉందని వచ్చేసామన్నారు సో పీపుల్ కేమ్ ఫర్ బ్యూటిఫుల్ డిఫరెంట్ రీజన్స్ అండ్ ఐ థింక్ ఆ ప్యూర్ హార్ట్ దట్ ప్యూర్ ఎనర్జీ ఈస్ యూ అండ్ దిస్ ఫిల్మ్ అండ్ ఐ జస్ విష్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ యూ గైజ్ ప్రొడ్యూసర్స్ స్టే దిస్ ఆసమ్ మేక్ దీస్ గుడ్ ఫిల్స్ అండ్ వేర్ ఆల్వేస్ దర్ యూ అండ్ థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ యువ్ డన్ అండ్ ఇక్కడ నుంచి దీస్ గైస్ ఆర్ స్టార్టింగ్ అ సక్సెస్ స్టోర్ ఐ ఆల్సో జాయిన్ దెమ్ లిటిల్ బిట్ బట్ థ్యాంక్ యూ రియల్లీ థ్యాంక్ యూ వెరీ వెరీ మచ్ అండ్ ఇలాంటి కథలు ఎప్పుడు మీకు తెస్తూనే ఉంటాం థ్యాంక్ యూ వెరీ